శ్రీ చదరం venkatrao గారు చాలా చక్కటి పద్యాలను రచిస్తున్నారు. మరి అలాంటి పద్యాల్లో తిరుమల శ్రీవారి మీద ఒక చక్కటి పద్యాన్ని అందించారు. దీన్ని నాకు తోచిన విధంగా నేను పాడుతున్నాను. తిరుమల పురవీధి తిలకించి పులకించు, భాగ్యంబు కలుగుటే పరమపదము. తిరుమల పురవీధి తిలకించి పులకించు, భాగ్యంబు కలుగుటే పరమపదము. కన్నుల పండుగ కనులార నిను చూసి, పరవశమందుటే పరమముదము. కన్నుల పండుగ కనులార నిను చూసి, పరవశమందుటే పరమముదము. చేతుల నెత్తియు చేసిన దండంబు, స్వామి చేతుల నెత్తియు చేసిన దండంబు, తొలగించు పాపాలు తొలగు మదము. చేతులెత్తి చేసిన దండాలే ఆ పాపాల్ని, మన పాపాల్ని తొలగిస్తాయి. మనలో ఉన్న ముదం కూడా తొలగిపోతుంది. కస్తూరి తిలకంబు కంకణ శోభలు, కస్తూరి తిలకంబు కంకణ శోభలు, పులకించు తిలకించు పుణ్యప్రదము. మోహమంతయు తొలగించు మోహనుండు. ఎవరు? శ్రీహరే. మోహమంతయు తొలగించు మోహనుండు, శుభములిచ్చడి శ్రీహరి సుందరుండు. శుభములిచ్చడి శ్రీహరి సుందరుండు. శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు.
శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు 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 శరణు.